నమస్తే, కిరణ్ టీవీ స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం దిలీప్ హీరో.
ఇప్పుడు మనకి మహాశివరాత్రి రాబోతుంది ఈ నెల ఫిబ్రవరిలో. అసలు ప్రతి నెల మనకి మాస శివరాత్రి అని వస్తుంటున్నాం. మాస శివరాత్రి, మహాశివరాత్రి. ఆ రోజు ఏదో ఉపవాసం చేస్తారు, జాగరణ ఉంటారు, శివనామ స్మరణ చేస్తారు అంటారు. అసలు మహాశివరాత్రి అంటే ఏమిటి? ఆ రోజు ఏమేమి చేయాలి? శివుడి కటాక్షం పొందాలంటే ఎటువంటి పూజలు కానీ స్తోత్రాలు కానీ ఎలాంటివి పాటించాలి? ఆ రోజు అసలు ఏం చేయాలంటారు? క్లుప్తంగా మా ప్రేక్షకులు వివరించండి.
నువ్వు శివభక్తుడు కాబట్టి శివుడిని అడిగావు శివరాత్రి మహత్యం అని. మరి కృష్ణాష్టమి రోజున కృష్ణుడి గురించి ఎందుకు అడగలేదు? నాకు అడగలేదు. ఓకే, శివరాత్రి అంటే ప్రతి పండగ కూడా పగలుంటాయి, అర్ధరాత్రి పండగలు రెండే ఉంటాయి. ఒకటి శివరాత్రి, రాత్రులు శివుడు అర్ధరాత్రి 12 గంటలకు అభిషేకం చేస్తాం. లింగోద్భవ కాలం, శివుడు అర్ధరాత్రి 12 గంటలకు పుడతాడు. అలాగే కృష్ణుడికి కూడా కృష్ణాష్టమి రోజున పగలపూట పండగ అయినా రాత్రి అభిషేకం చేస్తాం 12 గంటలకి.
అవును, అష్టమి. అవును.
ఓకే, ఇక శివరాత్రి, మహాశివరాత్రి. నువ్వు అడిగినట్టు మాస శివరాత్రికి మహాశివరాత్రికి డిఫరెన్స్లు ఏముండవు, తిథులే. ప్రతి నెల వస్తుంది మహాశివరాత్రి. ప్రతి మాసంలో బహుళపక్షములో చతుర్దశి రోజున వచ్చిన దాన్ని మాస శివరాత్రి అంటాం. మహాశివరాత్రి కూడా మాస శివరాత్రే, కాకపోతే పెద్ద రాత్రి. ప్రతి రాత్రి వసంత రాత్రి అలా.
త్రీ వసంతం. అదే.
మామూలు రాత్రులు రోజు శోభనం రోజు రాత్రిని వసంత రాత్రి అంటాం. సంథింగ్ లైక్ నప్షల్ ఎలా ఉంటుందంటే it will be special, అందుకే డెకరేషన్ బాగా చేస్తారు. మాస శివరాత్రే మహాశివరాత్రి అని డెకరేషన్లు ఎక్కువ చేస్తాం. ఫాల్గుణ మాసములో బహుళ పక్షములో చతుర్దశి తిథిన వచ్చినటువంటి దాన్ని మహాశివరాత్రి అంటాం. ఈరోజు శివుడు పుట్టాడు అంటాం. అసలు శివుడికి పుట్టుక లేదని అంటాం మనమే.
శివపార్వతుల కళ్యాణం కూడా అంటారు ఆ రోజు.
అవును, ముందు ఇది చెప్పని నన్ను. శివుడు పుట్టుక లేదంటారు వీళ్ళే, చావు లేదంటారు వీళ్ళే. పుట్టుక చావులు లేనటువంటి శివుడు ఆ రోజే పుట్టాడంటాడు. ఇది పురాణం. దీన్ని అర్థం చేసుకోవడానికి చాలా జాగ్రత్తగా కావాలి. Sir Arthur Eddington physicist, Stephen Hawking సైంటిస్టులు, వీళ్ళందరూ ఏం చెప్పారంటే ఈ ప్రపంచాన్ని ఒక శూన్యం నుంచి వచ్చింది. శూన్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ మనందరం కూడా మళ్ళీ శూన్యంలోకి వెళ్ళిపోద్ది విశ్వం అన్నాడు. ఆ శూన్యమే శివుడు అన్నాడు. ఆ శివుడు పుట్టాడు అనమాట. అంటే పరమేశ్వరుడు అంటే శూన్యము అని అర్థం. శివుడు అంటే మంగళాలను ఇచ్చేవాడు అని అర్థం. మనకి శివరాత్రి రోజున ఏం చెప్తామండి? నీళ్లు పోసేయి, అభిషేకం చేసేయి, నీకు మోక్షాన్ని ఇచ్చేస్తుంది అంటారు.
ఎన్నడూ ఇవ్వదు. ఎందుకు ఇవ్వదండి? అభిషేకము అంటే ఏంటంటే వాటరు కంచి పరమాచార్య అయినటువంటి జగద్గురువులైనటువంటి ఎవరైనా చంద్రశేఖర సరస్వతుల వారు చెప్తారు, రాకెట్లు విమానాలు నడిచే కాలంలో ఆయన ఏ రోజు కారు మీద కూడా రాలేదు. జయయాత్రలు పల్లకీల్లో మోసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయేవారు.
అవును. నడిచే దైవం అనేవారు ఆయన.
కదిలే దైవం, నడిచే దైవం, నడుచుకుంటూ వెళ్ళేవారు. నీళ్లు కూడా ట్యాప్ వాటర్ not allowed.
not
ఆయన పూజ చేసేటటువంటి శివుడికి నూతిలో నీళ్లతో తీసి చేయాలి. ఇప్పుడు శివరాత్రి కూడా అందరూ అదే చేయాలి. ఇప్పుడు నూతిలో నీళ్లు దొరకలేదు కదా అని చెప్పేసి శివరాత్రి చేయడం మానేయొద్దు, మామూలుగా చేసుకోండి. కానీ దొరికిన వాళ్ళు నూతిలో నీళ్లు వేసుకోండి. అభిషేకము అంటే ఏంటంటే మనల్ని మనం కడుక్కోవడం. శివుడిని కడుగుతున్నామంటే ఏంటి? బ్రహ్మాండంలో ఉన్నదే ప్రతి అణువులో ఉంటుంది, మనలో కూడా ఉంటుంది. శివుణ్ణి అభిషేకిస్తున్నామంటే అర్థం ఏంటంటే క్లీన్స్ చేస్తున్నాం, మొత్తం విశ్వాన్నే క్లీన్ చేస్తున్నామని అర్థం. అంతేగాని శివలింగం మీద నీళ్లు పోసేస్తున్నామని కాదు. మనలో ఉన్నటువంటి రాగ, ద్వేష, అసూయ, ఈర్ష్యలన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవడాన్నే అభిషేకం అంటారు. ఈ అర్థం తెలిసినటువంటి వాడికే ఈ యొక్క అభిషేకము, శివుడు అభిషేకం అంటే అప్పుడు ఆ ఫలితం వస్తుంది. అర్థం లేకుండా ఉత్తిత్తి నీళ్లు పోసేస్తే రాదు, 100% చెప్తున్నాను నేను. రెండవది, ఆ రోజు ఉపవాసం ఉండాలన్నారు. ఉపవాసం అంటే ఏంటండి? మామూలు పామర భాషలో ఏమనుకుంటాము, ఆకలి కడుపు మార్చుకుని ఉండడం సాయంత్రం దాకా. ఫ్రూట్స్ మార్కెట్లో రేట్లు విపరీతంగా పెరిగిపోతాయి, రేట్లు భయంకరంగా పెరిగిపోతాయి, ఫ్రూట్స్ రేట్లు చాలా భయంకరంగా పెరిగిపోతాయి. అందువలన ఉపవాసము అంటే అన్నం తినకుండా ఉండడం కాదు. జనానికి ఏంటి అన్నం తినకుండా ఉండడం?
దైవానికి దగ్గరగా ఉండాలేమో అతను.
ఉప అంటే దగ్గరగా, వాసము అంటే నివసించుట, ఉపవాసం అన్నాం దాన్ని. బుధ భాష అంటారు దీన్ని, జ్ఞానుల భాష. ఇది తెలుసుకున్న వాడికి మాత్రమే ఆకలితో ఉన్న ఉపవాసం చేస్తే ఫలితం వస్తుంది. మామూలుగా కడుపు నిండా ఖాళీగా పెట్టేసుకొని సాయంత్రం, మధ్యాహ్నం, సాయంత్రం అయ్యేసరికి ఫుడ్ అంతా ఎంతంత తినేవాడికి ఆ ఫలితం రాదు. నెక్స్ట్ మూడోది జాగరణ. జాగరణకి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రతి పండగకి ఫంక్షన్కి అరే దావత్ ఇస్తా మా ఇంటికి రండి, ఫంక్షన్ ఉంది, వరలక్ష్మి వ్రతం ఉంది, కృష్ణాష్టమి అంటే జనాలు వస్తారు. కానీ శివరాత్రి రోజున ఎవరిని పిలిచినా కూడా రారు. ఎందువలన చెప్పి చూద్దాం. ఆ రోజు కిచెన్ క్లోజ్, వంటలు ఉండవు.
ఏముండవు. అవును.
బంధువులందరికీ వస్తారు, వస్తే వంటలు లేవు వాళ్ళకి. కాబట్టి పెద్దగా ప్రిఫర్ చేయరు శివరాత్రి రోజున. అందువలన ఈ యొక్క శివరాత్రి రోజున మనకి ఏమవుతుందంటే వంటలు లేవు కాబట్టి మనం జాగరణ చేయాలి. ఓకే, ఎవరో కొంతమంది అభిమానం ఉన్న వాళ్ళు వస్తారు, ప్యాకెట్ ఆడుకుంటారు, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, గ్యామ్లింగ్, రకరకాల యాప్స్లో మనం ఆడుకుంటూ ఉంటాం, సినిమాలు చూస్తూ ఉంటాం. ఇదివరకు ఎన్టీ రామారావు కాలంలో భూకైలాస లాంటి శివుడి సినిమాలు చూస్తాం, దక్షయజ్ఞం అవి చూస్తే పర్వాలేదు.
దక్షయజ్ఞం, దక్షయజ్ఞం.
ఇప్పుడు మామూలు సినిమాలు చూస్తూ టైం పాస్ చేస్తే జాగరణ అనరు దాన్ని.
జాగరణ అంటే నీలో స్లీపింగ్ కండిషన్లో ఉన్నటువంటి సుప్రీం కాన్షియస్నెస్ చైతన్యం ఏదైతే ఉందో దాన్ని అవేకన్ చేయడం, దాన్ని అలర్ట్ చేయడాన్ని జాగ్రత్త, జాగరణ అంటారు.
జాగరణ అది.
అది చేయకుండా నువ్వు మెలుకుంటూ టైంపాస్ చేసుకుంటూ నువ్వు వాళ్ళతో వీళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ ఉంటే జాగరణ అనరు, ఆ ఫలితం రాదు. కాబట్టి అర్థం తెలుసుకొని చేయాలి. జప దప దానాలు చేయాలి శివరాత్రి రోజున. మారేడాకు దానం చేస్తే సరిపోద్దా? మారేడాకు కోసుకొని వచ్చేసి వేసేస్తున్నారు. ఒక్కడైనా సరే విశ్వవ్యాప్తంగా నేను ప్రశ్న అడుగుతున్నాను, మారేడాకులు తెచ్చి శివుడికి అభిషేకాలు చేశారు, ఒక్కడైనా సరే ఆ కోసిన ఆ చెట్టుకి, మారేడు చెట్టుకి నీళ్లు ఒక చెంబుడు నీళ్లు పోసారా? Come on, answer to my point. నీళ్లు పోయినప్పుడు నీళ్లు పోయకుండా ఆకుకొస్తే ఫలితం రాదని శివపురాణం చెప్తోంది. ఏ ప్రవచనకారుడైనా చెప్పాడా? పోనే చెప్పరు. కాబట్టి ఎన్నాళ్ళు మారేడాకేసేసి నీళ్లు పోయకుండా చేసిన వాళ్ళకి ఏ విధమైన ఫలితము రాదు. మనము ఫ్రెండ్ని ఇంటికి పిలుస్తామండి, టీ ఇస్తాం, అందుకే వస్తాడు నెక్స్ట్ టైం. నువ్వు టీ ఇవ్వకపోతే ఎందుకు వాడు వస్తాడు? అలాగే మారేడు చెట్టు కూడా నీకు ఇస్తుంది. Give love and take love. So ఇది నాయన మారేడాకు అంటే లక్ష్మీదేవి. మారేడాకునే ఎందుకు పెట్టాలి? లక్ష్మీ స్వరూపం. శివుడికి చేస్తే మారేడాకు ఏంటి అసలు లింక్? శివుడికి లక్ష్మీదేవికి లింక్ ఏంటి? అక్కడ శివుడు పరమేశ్వరుడు ఆదిశంకరాచార్యుల వారి రూపంలో వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఒక వృద్ధ స్త్రీ, నిరుపేదైనటువంటి స్త్రీ శివుడి కోసం ఒక రావి ఉసిరికాయ అక్కడ పెడితే ఆమె దగ్గర లేకపోతే అది భిక్షగా ఆదిశంకరులకి ఇస్తే, ఆదిశంకరుడు శివుడు అంటే బ్యాంక్ మేనేజరు, భోలక్ష్మి భోలక్ష్మి ఇవ్వు అని ఆజ్ఞాపిస్తాడు కనకధారస్తవంతో. ఐశ్వర్యం ఈశ్వరాది చేత్, ఐశ్వర్యము దేవుడు ఈశ్వరుడి చేతిలో ఉంటుంది. లక్ష్మీదేవి క్యాషియర్ మాత్రమే, మేనేజర్ చెప్తే క్యాషియర్ ఇవ్వాలి. కాబట్టి శివుడు ఆజ్ఞాపిస్తే మనకి డబ్బులు వస్తాయి. ఆ విధంగా పరమేశ్వరుడికి మారేడాకుతో చేస్తే లక్ష్మీదేవిని ఆదేశిస్తాడు, ఇవ్వమ్మా అని. అందుకనే మారేడాకుని ఐశ్వర్యం అంటారు. రెండవది, ఏదైనా సరే ఒకసారే use and throw, use and throw policy మారేడాకు లేదు. మారేడాకు 3 సార్లైనా ఎన్నిసార్లైనా వారమైనా సరే దాన్ని తడిపి మళ్ళీ నెక్స్ట్ రీయూజ్ చేసుకోవచ్చు. అందువలన గొప్ప తత్వం ఉంది కాబట్టి ఆ మారేడాకుని దేవతా వృక్షం అన్నారు. కాబట్టి ఈ రకంగా ఆ రోజు సూర్యుడికి ప్రొద్దున్నే సూర్యుడి కంటే ముందు నిద్రలేచి తలంటి స్నానం చేసి శుభ్ర వస్త్రాలు ధరించి శివుడికి సింపుల్ లివింగ్ హై థింకింగ్ నేర్పిస్తాడు శివుడు పూజ అంటే. చూడు విష్ణుమూర్తి దేవాలయాలు చూడు, తిరుపతి ఇవన్నీ డాంభికంగా ఉంటాయి అన్ని గుళ్ళు, దండలు, తులసి మాలలు, పీతాంబరాలు, అలంకార ప్రియ విష్ణు అన్నారు.
అలంకార ప్రియ
అవి ఉంటాయి. ప్రసాదాలు కూడా మన టీటీడీ వాళ్ళు ఇస్తారు ఇక్కడ హిమాయత్ నగర్లోను జూబ్లీహిల్స్లోను ప్రసాదాలు ఒక్కొక్కడు ఆడ అంత కోటీశ్వరుడైనా దొంగ లైన్లో వెళ్ళి 3 సార్లు తినేస్తాడు ప్రతి ఒక్కడు.
హిమాయత్ నగర్లో టీటీడీ. అవును అవును
ఎందుకని మంచి ఆవునేసి గుమగుమలు ఆడుతూ ఉంటాయి దద్దోజనం ఇవి అవి అని.
అవును.
మన శివుడికి ఇచ్చిన ప్రసాదం చూడు, శివుడు లోకువా అని శివుడికి ఇచ్చిన ప్రసాదం అరటిపళ్ళు మామూలు అవి టేస్ట్ ఉండవు, అందుకని నంది మీద వదిలేస్తాం. పైకి ఏం చెప్తారు వీళ్ళు, శివుడు శ్మశానంలో ఉంటాడు, అందువల్ల శివుడికిచ్చే పువ్వులు, శివుడికిచ్చే ఏమిటివి పళ్ళు అవన్నీ నందీశ్వరుడి మీద వేయాలా?
పళ్ళు, కాయలు కాయలు.
ఎవడు చెప్పాడు అసలు వీళ్ళకి? విష్ణుమూర్తి దగ్గర దేవాలయాల్లో మంచి మంచి కాస్ట్లీ పూలు పెడతాం, రోజ్, చామంతి, సూపర్ ఫ్లవర్ ఇచ్చేవి పీక్కుంటారు. నేను ఒకసారి ఒక విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ఏదో సరదాగా బాగుంది కదా అని ఒక రోజ్ ఫ్లవర్ నాకు ఇష్టమని ఒకటి పీకాను. నేను పీకానని నా వెనకాల మొత్తం అందరూ పీకేస్తున్నారు. దేవుడికి ఇవ్వాలి కానీ దేవుడికి పీకుతారేంటమ్మా, దేవుడికి సమర్పించరు. అందువల్ల ఒక్కడిని, అందుకే పంతులు గారు స్ట్రిక్ట్గా ఉంటారు. I don't touch అంటారు, అందుకనే స్ట్రిక్ట్గా ఉండాలి. అందుకని శివుడు ఏంటి పాపం అమాయకుడు, డాంబికం ఉండదు. శ్రీశైలం గుళ్ళు ఇవన్నీ ఆశుతోషుడు, బాలాశంకరుడు వెంటనే ఇచ్చేస్తాడు.
బోలాశంకరుడు. బోలుష్.
శివుడి మీద నీళ్ళు వేసి ఓం నమ శివాయ అని రావి చెంబుతో నీళ్లు పోస్తే,
రాగి చెంబా?
రాగి చెంబు ఉంటుంది కదా, దాంట్లో వాటర్ పోస్తే ఓం నమ శివాయ అంటే చాలు.
రాగి చెంబు.
అసలు నీకు విషయం తెలుసా, అభిషేకం అంటే శుద్ధోదక జలంతో మాత్రమే చేయాలి, మామూలు నీళ్లతోనే చేయాలి. దానికంటే పంతులు గారు కొంచెం టెక్నాలజీ పెరిగింది. 50 సంవత్సరాల క్రితం మన వాళ్ళు కొంచెం అడ్వాన్స్ అయ్యి పంచామృతాలతో చేద్దామన్నారు. అగ్రీడ్ అన్నారు, బిల్ అగ్రీడ్. అవేమిటి? నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, తర్వాత ఏంటి పంచదార, తేనె.
పంచదార, తేనె.
హైటెక్, చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ కట్టిన తర్వాత హైటెక్ పంతులు వచ్చేసారు.
కానీ నేను ఈ మధ్య ఏమన్నానంటే పంచామృతం అంటే నీళ్ళని నేను విన్నాను, అది నిజమే అంటారా?
చెప్తాను, నో don't చెప్తాను. పంచామృతం ఏంటి, అమృతం అంటే ఏంటి అంటే ఇప్పుడు మనం భూలోకంలో మందు కొడతాం, సురాలోకంలో దేవతాలోకంలో వాళ్ళు కూడా దేవతలు కూడా అమృతం తాగుతారండి, మందు కొడతారండి. ఏవైనా అవైనా ఒకటా దేవలోకంలోని ఇది పంచామృతాలు, శుద్ధోదక జలం కాదు. నెక్స్ట్ ఇంకొకటి, హైటెక్ పంతులు, టెక్నాలజీ పెరిగింది. చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ కట్టిన తర్వాత హైటెక్ పంతులు బయలుదేరారు. నేరేడు పండు రసంతో చేస్తే నీకు డబ్బు వస్తుంది, చెరుకు రసంతో చేస్తే నీకు జ్ఞానం వస్తుంది, పుస్తకాలు తీసి చదవకపోయినా అని పళ్ళ రసాలు పెట్టారు. బాగుంది, పళ్ళ రసాలతో కూడా చేయొచ్చు, మన యొక్క రెస్పెక్ట్ ఇస్తున్నాం. కానీ లింక్ పెడుతున్నారు చూడు, ఆశ పెడుతున్నారు. ఈ నేరేడు పళ్ళ రసంతో వేస్తే నాకు సూట్ కేసుతో నీకు, నువ్వు దుప్పటి కప్పుకొని పడుకున్నా సరే సూట్ కేసుతో శివుడు నీకు డబ్బులు తెచ్చిస్తాడని. అది రాకపోతే తిట్టేది శివుడిని, పంతులు కాదు జనం. ఎవర్షన్ పెంచుకునేది శివుడి మీద, ఈ పంతుల మీద కాదు.
అవునవును, చెరుకు రసం, చెరుకు.
ఆడు తప్పించేసుకుంటాడు. ఎలాగా ఒక ఆడపిల్ల ఒక మగ పిల్లోడు పెళ్ళికి వెళ్తారు, పెళ్లి చూపులు, కట్నం బాగా అడుగుతారు, 50 కోట్లు నా దగ్గర ఉన్నాయి, నువ్వు 50 కోట్లు ఉన్న పెళ్లి కొడుకుని చేద్దాం, అది సెట్టింగ్ అవ్వదు. అప్పుడు ఏమంటారు, ఏమంటే మా సిద్ధాంత్ గారు, మా పంతులు గారు వద్దన్నారండి, జాతకాలు కుదరలేదని పంతుల మీద తోసేస్తారు. ఆ విధంగా ఈ పంతులు కూడా ఏం చేస్తాడు, శివుడి మీద తోసేస్తాడు. అవునా అమ్మా, నేను నేరేడాకు, నేరేడు రసంతో చెరుకు రసంతో చేస్తే డబ్బు వస్తాయన్నాడు, శివుడు ఇవ్వలేదా, ఇంకోసారి చెయ్యి అంటాడు. మొత్తం మీద శివభక్తే దొబ్బుద్ది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ప్రలోభాలకు పెట్టకూడదు. నీకు ఇష్టం ఉంటే చేయలేకపోతే మానే అని చెప్పాలి పంతులు గారు. ఇది హైటెక్ పంతులు వచ్చారు. ఇంకా టెక్నాలజీ పెరిగిపోయింది ఇప్పుడు. Now we are in 21st century.
ఇది ఆవు మూత్రం, ఆవు పేడ. ఆవు మూత్రం ఎప్పుడండి మన ఇంట్లో ఎవడన్నా చచ్చిపోయి మైలు పట్టుకుంటే శుద్ధి చేయడానికి వేస్తాం మనం. అది తీసుకొచ్చి శివలింగానికి అభిషేకం చేద్దాం, ఆవు పేడతో అభిషేకం చేద్దాం అన్న రోజ్ వాటర్ ఉంటుంది చూడు, నేను పూజలు చేయడానికి వెళ్తే రోజ్ వాటర్ ఉంటుంది, ఆ రోజ్ వాటర్ వేసుకుంటాం ప్రసాదంలోను తీర్థంలోను.
ఏం
ఒక ఆవిడ వచ్చి ఆవు మూత్రం వేసేస్తుంది అందులో ప్రసాదంలో. అట్లా ఇదేంటమ్మా ఆవు మూత్రం శుద్ధి అవుద్దండి, శుద్ధి అవుద్దండి. ఒకసారి పిచ్చ తల్లి, శుద్ధి అయ్యేది చచ్చిపోతే గోళ్ళకి వాటికి వేయాలి కానీ మనం తినే దాంట్లో వేస్తావా? ఆవు మూత్రం, ఆవు రామ్దేవ్ బాబా ఉన్నాడు ఇప్పుడు, డిస్టిల్డ్ వాటర్, ఆవు యూరిన్ని డిస్టిల్ చేసి కోట్లు సంపాదించేసాడు. అదే డైరెక్ట్ ఆవు పాస్ ఇలా తాగేస్తాడు చూడు, ఏం సినిమాది విక్రమార్క సినిమాలో బీహార్ మావాడు విలన్, ఇలా తాగేస్తే డైరెక్ట్ చచ్చిపోతాం మనం, వైరస్ ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది, డైరెక్ట్ తాగకూడదు, distillation should be there.
విక్రమార్కుల్లా?
So మూఢనమ్మకాలు, అదే ముక్కడి దేవతలు ఆవులో ఉంటాయండి, పాలు డైరెక్ట్ మూత్రం తాగొచ్చండి. మీరు మూఢనమ్మకాలు పెంచి తోలు తీసేస్తాను. డాగ్ మ్యాన్ పెంచకూడదు, తాగేసేయి చచ్చిపోతావు తొందరగా. ఇప్పుడు నేను నీకు ఒక డైరెక్ట్ క్వశ్చన్ ఇస్తున్నాను. ఆవులో ముక్కోటి దేవతలు ఉన్నాయన్నారు, ఆవు పేరుతో బిజినెస్ చేస్తున్నారు అందరూ, ఆ గోశాలలు పెడుతున్నారు.
కానీ ఎంతమంది గోవులను ఆపుతున్నారు, గోహత్యలు?
చెప్తాను, గోహత్యలు ఆపరు వీళ్ళు. అసలు గోహత్యలు కాదు, శివుడు శాపం పెట్టి బ్రహ్మదేవుడు వాడు పెద్ద మ్యానిపులేటర్, బ్రహ్మదేవుడు పెద్ద మ్యానిపులేటర్. శివరాత్రి అడిగావు కాబట్టి చెప్తున్నాను, శివరాత్రి శివుడు ఎందుకు పుట్టాడు? బ్రహ్మదేవుడు తర్వాత విష్ణుమూర్తి ఇద్దరు సుప్రమసీ కోసం పోరాడుకుంటున్నారు, నేను గొప్ప నేను గొప్ప అని.
విష్ణు విష్ణు
నేను గొప్ప అంటే పాపం తండ్రి, ఇంట్లో తండ్రి అయినా రావాలో ఏంట్రా కొట్టుకుంటున్నారంటే నేను గొప్ప నేను గొప్ప డాడీ అంటున్నారు. అది సరే అయితే రై, ఒకడు పైకి వెళ్ళి నేను ఎక్కడుందో టాప్ ఎక్కడుందో చూడండి, ఒకడేమో కిందకి వెళ్ళి బాటమ్ చూడండి అంటే విష్ణుమూర్తి వెళ్ళి బాటమ్ చూసి వస్తాడు. దొరకదు కదా బాటమ్ చూద్దామంటే. ఆనెస్ట్గా వచ్చి సత్వగుణ సంపన్నుడు కాబట్టి అంటే మంచోళ్ళు అని అర్థం సత్వగుణం అంటే. మనం విష్ణుమూర్తి అంటే ఎక్కడో కైలాసం ఎక్కడో వైకుంఠంలో పడుకొని పాము ఆదిశేషుడు పక్కలో పడుకుంటాడని చెప్తే ప్రవచనకారులు అర్థం చేసుకునే జనం ఇలాగే.
ఆదిశేషుడి మీద
You have to decode. అంటే మనుషులు మూడు రకాలు ఉంటారు. సెల్ఫ్లెస్ పీపుల్ ఉంటారు, వాళ్ళు సత్వగుణ సంపన్నులు, సెంటియంట్ పీపుల్, భక్తులు అంటారు వాళ్ళని. వాళ్ళు పాపం నిజాలు చెప్తారు వచ్చి, నిజమైన భక్తులు అంటే గొళ్ళకు రోజు వెళ్ళిపోతే భక్తులు అయిపోరు వాళ్ళు. అబద్ధాలు చెప్పని వాడు, దైవభీతి కలిగిన వాడు, ధర్మం నిలబడిన వాడు, అర్జునుడు లాంటి వాళ్ళు.
ధర్మంగా నిలబడిన వాళ్ళు.
వాళ్ళు వచ్చి ఆనెస్ట్గా చెప్తాడు, నేను చూడలేదు సార్ అని. అయితే నేను నీతో ఈక్వల్ స్టేటస్ ఇస్తున్నాను, నాతో నాకు అందుకునే ప్రతి పూజ నువ్వు అందుకోవచ్చు అని సెంటియంట్ పీపుల్ని వాళ్ళని బ్లెస్ చేస్తాడు శివుడు. అది ఎగ్జాంపుల్, శివుడు విష్ణువుని బ్లెస్ చేశాడంటే అర్థం. ఇక మనవాడు మ్యానిపులేటర్ బ్రహ్మదేవుడు, ఆయనకు కూడా 5 తలకాయలు ఉండేవి, శివుడికి కూడా 5 తలకాయలు ఉండేవి. సో ఈ 5 తలకాయల్లో బ్రహ్మదేవుడు ఎలా మ్యానిపులేట్ చేశాడు? పైకి వెళ్ళేసి నేను చూసేసి వచ్చేసానండి, అని పిల్లికి ఎలక సాక్ష్యం కింద ఒక సాక్ష్యాన్ని తెచ్చుకుంటాడు. ఆ సాక్ష్యం ఏమిటంటే మొగలి పువ్వు. దాని చేత అవునండి శివుడు ఆయన చూస్తాడండి అని చెప్పిస్తాడు. నువ్వు కూడా అన్ఫిట్ ఫెలో, నీకు అసలు పూజలు లేవు పో అని మొగల పువ్వును కూడా కర్స్ చేస్తాడు. ఎవరు? శివుడు. ఆవు చేత చెప్పిస్తాడు, కామధేనువు చేత తల. అవునండి శివుడు గారు చూశాడండి బ్రహ్మదేవుడు అని చెప్పి దాని అంతరాత్మ ఒప్పుకోలేదు, దాని కాన్షియస్నెస్ ఒప్పుకోలేదు, తోకతో ఎలా ఊపింది కాదు అని. దాంతో నీ ముఖం ఆవు ముఖం చూస్తే పాపము అన్నారు. అందువలన శివరాత్రి రోజున ఎవరైతే ఈ శివరాత్రి పూజ చేసుకుంటారో, హాలాహలం మింగింది కూడా ఈ రోజే ఆయన. పాలసముద్రం నుంచి వచ్చినటువంటి గరళ కంఠుడు విషాన్ని మింగింది. ఆ ఆవుకి ఎవరైతే పూజ చేస్తారో శివరాత్రి రోజున శివుడికి చేయాల్సింది ఆవుకు చేయాలి పూజ. ఎవరైతే చేస్తాడో, వినాయకుడి వ్రతానికి ఏం చెప్తాం, చంద్రుడి శాపం వినాయకుడి మీద తగిలింది కాబట్టి నీలాపనిందలు పడిపోతారు కాబట్టి, కృష్ణుడినే వదలలేదు కాబట్టి, ఆ ఋషిపత్నులకే వదలలేదు కాబట్టి వినాయక చవితి వ్రతాన్ని చేసుకుని అక్షంతలు నెత్తి మీద వేసుకుంటే ఆ దోషం పోతుందని ఎలాగైతే రెమెడీ చెప్పారో, ఇప్పుడు యూట్యూబ్లో చెప్పే రెమెడీస్ కాదు, ఒరిజినల్ ఋషులు చెప్పిన రెమెడీ అది. అలాగే ఇక్కడ కూడా మహాశివరాత్రి రోజున ఆవు ముఖంలో శపించాడు కదా, మహాపాపం అన్నాడు. ఇంకా దేవతలు అంటే మహాపాపం ఎందుకు అవుద్ది, పృష్ఠభాగం మాత్రమే అన్నాడు. అంటే ముక్కోటి దేవతలు అంటారు కదా ఆవులో, ముక్కోటి దేవతలు లేరనమాట, వెనకాల పార్ట్లోనే ఉన్నారు దేవతలు. అయితే ఆ వెనకాల పార్ట్లో ఉన్న దేవతల్ని ఈ ముందు పార్ట్లో ఉన్న దేవతలను కూడా యాక్టివేట్ చేయడానికి ఆ దోషం, ఆ శాప విముక్తి కోసం ఆ రోజున ఎవరైతే గోపూజ చేస్తారో అప్పుడు ముక్కోటి దేవతలు మళ్ళీ ఆవాహనమయ్యి ఉంటాయన్నమాట ఆ సంవత్సరం పాటు. వినాయక వ్రతం చేస్తే అక్షంతలు చేసుకున్న తర్వాత చంద్రుడిని దర్శించవచ్చు, సంవత్సరం అంతా కూడా నీలాపనిందలు రావు. ఆ విధంగా ఈ ఆవు శాపం నుంచి శివుడిచ్చినటువంటి ఆవుకిచ్చినటువంటి శాప విముక్తి అయ్యి ముక్కోటి దేవతలు మనం ఉత్తప్పుడు మనం ఈ శివరాత్రి చేయకుండా, శివరాత్రి రోజున ఆవు పూజ చేయకుండా, గోపూజ చేయకుండా మామూలుగా పూజ చేసేసుకున్నాం అనుకో, గోపూజ చేసిన మర్నాడో తర్వాత చేస్తావు కదా, ముక్కోటి దేవతలు లేరు ఆవులో, ఎందుకంటే తలకాయలో శపించాడు శివుడు, పాపం అన్నాడు. పాపం ఉన్న చోట దేవతలు ఎందుకుంటారు, ఉండరు కదా, మిగతా పార్ట్లో ఉన్నారు. ఇది మళ్ళీ రీఛార్జ్ అయ్యి అమెండ్మెంట్ జరగాలి అంటే ఆ యొక్క శివరాత్రి రోజున గోపూజ చేయమన్నారు. ఆ రోజు కూడా ఆ కర్సిచ్చింది కూడా శివరాత్రి రోజునే కాబట్టి శివరాత్రి రోజున గోపూజ కూడా చేసుకోవాలి. అండ్ లాస్ట్ ఫైనల్గా కంక్లూడ్ చేస్తున్నాను, దేవాలయాలకు వెళ్ళిపోతే నీకు మోక్షం వస్తుంది, దేవాలయాలకు వెళ్ళిపోతే నీకు శివరాత్రి రోజున వెళ్ళిపోతే నీకు శివాలయాలకు వెళ్ళిపోతే నువ్వు సూపర్ డూపర్ అన్నారు. శివాలయాలు అరుణాచలానికి అలాగే తెలుగు వాళ్ళని చూసి పాస్ పడిపోతుంది తమిళులకి అక్కడ, ఈ జనం ఏంట్రా బాబు అని, మాకు ఎగ్జిస్టెన్స్ లేకుండా చేసేస్తున్నారు వీళ్ళు అని. కాబట్టి శివాలయాలు కిటకిటలాడేలాగా చేయకండి దయచేసి.
విష్ణాలయం ఎలా
చెప్తాను. అక్కడ ఈ ఆడవాళ్ళు పాపం ముసలి వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళని తొక్కేసేసి చాలా చేస్తారు. నేను కూడా నాకు జ్ఞానోదయం అయింది కాబట్టి చెప్తున్నాను. కేసరగుట్ట వెళ్ళినప్పుడు ఫుల్ జనం, చిన్న తలుపు ఉంది, ఇనుప తలుపు. ఆ తలుపులో 8 నెలల పిల్ల తన చిన్న బుల్లి చెయ్యిని అందులో పెట్టేస్తే ఈ తాకిడికి ఆ చెయ్యి నలిగిపోయి ఫ్రాక్చర్ అయిపోయింది.
అబ్బా,
మనం ఆపాలని ట్రై చేసిన అటు జనం ఇటు జనం విపరీతంగా తోసేస్తున్నారు, ఆపలేకపోయాం. కాబట్టి ఇలాంటి చిన్నపిల్లలు నష్టపోతారు. దీనివల్ల పంతులు గారులకు కూడా పాపాలు వచ్చేస్తాయి. ఎవరైతే శివరాత్రి రోజున ఆర్గనైజ్ చేస్తున్నారో శివాలయాల్లో పనిచేసే పూజారులకి, స్టాఫ్కి అందరికీ కూడా పాపాలు వచ్చేస్తాయి. ఇలాంటి చిన్నపిల్లల్ని తొక్కేసిన, ముసలాళ్ళని తొక్కేసిన, ఆడవాళ్ళ మీద తోపులాటలు జరిగిన. సో ప్రజలది అన్నీ గవర్నమెంట్ మీద వేయకూడదు కాబట్టి గవర్నమెంట్ బస్సులు ఇచ్చింది. మరి ఆ బస్సులు ఇస్తే ఆ బస్సులు ఎక్కడానికి కూడా మీద నుంచి మన మీద నుంచి ఎక్కేస్తారనమాట. ఆర్టీసీ బస్సులు కూడా ఎక్కడం అంత ఈజీ కాదు, నీలాంటి జవాన్ బచ్చా కూడా. కాబట్టి విష్ణుమూర్తి అయినా శివుడు చాలా బిజీగా ఉంటాడు ఆ రోజు, విష్ణుమూర్తి ఖాళీగా ఉంటాడు. విష్ణుమూర్తి దేవాలయాలకు వెళ్ళొచ్చు, అమ్మవారు ఖాళీగా ఉంటుంది, అమ్మవారి దేవాలయాలకు వెళ్ళొచ్చు. ఆ పంతులు గారు కూడా 10 రూపాయలు వస్తాయి, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు పాపం. కాబట్టి శివరాత్రి రోజున మర్నాడు వెళ్ళండి, తర్వాత వెళ్ళండి ఫ్రీ అయిన తర్వాత. ఎప్పుడు 365 రోజులు శివుడికి ఎప్పుడు దర్శనం చేసుకున్నా శివరాత్రి రోజున వచ్చిన ఫలితమే వస్తుంది. ఆ రోజు శివాలయానికి వెళ్తే ఏదో ప్రత్యేక ఫలితం వస్తుందనే భ్రమ నుంచి బయటకు రండి. ఇది నాయన శివరాత్రి మహత్యం.
చాలా అంటే చాలా వివరంగా చెప్పారండి. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.